ఈ ఒక్క లిక్విడ్ తోటి వారంలోనే మీ జుట్టు ఊడటం పూర్తిగా ఆగిపోయి జుట్టు ఒత్తుగా బలంగా పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనమాట. దీన్ని స్టాప్ చేసుకోవడానికి మనం చేయని ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు, అవునా కాదా చెప్పండి. కానీ ఎంత కాస్ట్లీగా ఉన్న ప్రొడక్ట్స్ మనం యూజ్ చేసిన రాని రిజల్ట్ అనేది జస్ట్ మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మనం చూడొచ్చు అనమాట. ఎంత ఎక్కువగా సివియర్గా ఉన్న హెయిర్ ఫాల్ ప్రాబ్లం అయినా సరే ఈజీగా కంట్రోల్ చేయగలుగుతుంది ఈ రెమెడీ అనేది. అంత బాగా సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేసేయండి. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి ఇది ఒక్కటే బెస్ట్ రెమెడీ అని మీరే అంటారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి ఫ్రెండ్స్. దానికంటే ముందు ఎప్పటిలాగానే నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా మోటివేట్ అనమాట, మర్చిపోవద్దు. ఓకేనా? మరి ఇక లేట్ వద్దు, ఈ వీడియో ఏంటనేది చూసేయండి. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక గిన్నెను పెట్టుకొని ఇందుట్లోకి ఒక గ్లాస్ వరకు మనం తాగే వాటర్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఈ వాటర్ ప్లేస్లో మీరు బియ్యం కడిగేసిన నీళ్ళు ఉంటాయి కదండి, రైస్ వాటర్, వాటిని కూడా ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. రైస్ వాటర్తో కూడా మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందుట్లోకి మనం యాడ్ చేసుకున్న ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. హెయిర్ ఫాల్ని చాలా ఈజీగా కంట్రోల్ చేసి హెయిర్ని రీగ్రోత్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. దీంతో వచ్చే రిజల్ట్ అనేది మనం ఎటువంటి కాస్ట్లీ ప్రోడక్ట్స్ యూజ్ చేసినా రాదు, అంత బాగుంటుందన్నమాట. ఇలా ఒక నాలుగు వరకు లవంగాలు, అలానే ఒక చిన్న యాలుక, అలానే ఒక వన్ స్పూన్ వరకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మెంతుల్ని తీసుకోండి. ఇవి మన హెయిర్కి ఎంత బాగా హెల్ప్ అవుతాయో మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే, అందుకే నేను ప్రత్యేకంగా వీటి గురించి చెప్పట్లేదు. ఓకేనా? సో హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయాలి అంటే ఇవి చాలా చాలా హెల్ప్ అవుతాయి. రూట్స్ నుంచి మన హెయిర్ని చాలా స్ట్రాంగ్గా చేసి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. అలానే హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఓకేనా? తీసుకున్న ఈ మెంతుల్ని కూడా ఇందుట్లోకి యాడ్ చేసుకోవాలి. వాటర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ యాడ్ చేసే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మనం డైలీ యూజ్ చేసేది టీ పౌడర్. ఏదైనా పర్వాలేదంటే టీ పౌడర్ని తీసుకొని ఒక వన్ స్పూన్ వరకు ఈ వాటర్లోకి యాడ్ చేసుకోండి. ఈ కింద ఇంకిందుట్లో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. కావాలి అంటే మీరు ఇందుట్లోకి మందార పువ్వుల్ని యాడ్ చేసుకోవచ్చు, ఇంకా కలోంజీ సీడ్స్ ఉంటాయి వాటిని యాడ్ చేసుకోవచ్చు, రోజ్మేరీ ఉంటుంది, కరివేపాకు ఉంటుంది, వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే జస్ట్ ఇలా కూడా మీరు వాటర్ లిక్విడ్ అనేది మన హెయిర్ కోసం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. నేనైతే నిజంగా షాక్ అయ్యా, అంత ఈజీగా హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోయింది అనమాట. చూడండి, వాటర్ అంతా కూడా మంచిగా మరిగించుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా జస్ట్ ఒక్క టెన్ మినిట్స్ అయినా ఈ వాటర్ అంతా మరిగించుకుంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉండే మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి వాటర్లోకి వచ్చేస్తాయి. చూడండి, కలర్ అంతా కూడా మంచిగా చేంజ్ అయిపోయింది కదా. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఒక స్ట్రైనర్ తోటి మంచిగా వడగట్టుకోవాలి. ఫిల్టర్ చేసుకొని మరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి లిక్విడ్ అంతా.
ఇది ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలనేది కూడా మీకు వీడియోలో క్లియర్గానే చెప్తానండి. ఫస్ట్ అయితే స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకుందాం. ఇది మీరు ఒకేసారి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా మీరు కావాల్సినప్పుడల్లా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వారానికి ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని అయినా సరే మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. దీనికోసం మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఎక్కువగా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. చూసారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం అంతే. దీంతో మనం చిన్న ఏజ్లో వచ్చే గ్రే హెయిర్ సమస్య, తెల్ల వెంట్రుకల సమస్య చాలామందికి ఉంటూనే ఉంటుంది కదండి. దీనికోసం రకరకాల డైస్ వేస్తూ ఉంటాం అనమాట. అవి సెట్ అవ్వక హెయిర్ ఫాల్ ఇంకా ఎక్కువగా అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మనం ఈ లిక్విడ్ తోటి మన వైట్ హెయిర్ సమస్య కూడా గుడ్ బై చెప్పొచ్చు. అంతేకాదండి, మన తలలో డాండ్రఫ్ సమస్య కూడా చాలామందికి ఎక్కువగా ఉంటుంది కదా, మల్టీపర్పస్గా ఇది మనకి హెల్ప్ అవుతుంది అనమాట. దాన్ని కూడా ఈజీగా కంట్రోల్ చేయగలుగుతుంది, హెయిర్ని చాలా స్మూత్గా చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక ఇలా వచ్చిన లిక్విడ్లోకి నేను మనం యూజ్ చేసే షాంపూ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఏదైనా పర్వాలేదు, మీరు యూజ్ చేసే షాంపూ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక ఇంతే, ఇక ఇందుట్లో మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా హెయిర్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. అయితే ఇది పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మనం హెయిర్కి అయితే అస్సలు అప్లై చేసుకోవద్దు. పూర్తిగా కూల్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలన్నమాట. అంటే మనకి స్కాల్ప్ టచ్ చేయాలనే రూట్స్ నుంచి కూడా మనకి ఇది పట్టేలాగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చూడండి, ఇలా అయితే అప్లై చేసుకోండి.
ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని అందులోకి లిక్విడ్ అంతా కూడా నింపుకొని హెయిర్ మొత్తానికి కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మీకు అప్లై చేసుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది. లేదు అంటే కాటన్ ఉంటుంది కదా దూది, దాంతో కూడా మనం హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు ఇందులో షాంపూని యాడ్ చేయకుండా డైరెక్ట్గా ఓన్లీ ఆ లిక్విడ్ ఒక్కదాన్ని ఒక బాటిల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి కూడా స్టోర్ చేసుకొని యూజ్ చేయొచ్చండి. అంటే ఓన్లీ ఈ లిక్విడ్ ఒక్కదాన్ని మనం హెయిర్కి అప్లై చేసుకున్నా కూడా సూపర్ రిజల్ట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. లేదు అంటే ఇలా షాంపూని యూజ్ చేసి కూడా మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకున్నా పర్వాలేదు, కానీ ఎప్పటికప్పుడే షాంపూ కలుపుకొని మాత్రమే హెయిర్కి అప్లై చేసుకోవాలి. కలిపి పెట్టి అంటే రెండు షాంపూ అలానే లిక్విడ్ రెండింటిని మిక్స్ చేసి అలా పెట్టి వదిలేసి మాత్రం హెయిర్కి అప్లై చేయొద్దు, వెంటనే అప్లై చేసుకోవాలన్నమాట. అప్పటిదప్పుడు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకునేటప్పుడు కొంచెం లైట్గా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోండి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది రూట్స్ దాకా వెళ్తుందన్నమాట. అప్పుడు మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఓకేనా? ఇది మీరు ఆయిలీ హెయిర్ పైన కాకుండా డ్రై హెయిర్ పైన మాత్రమే ట్రై చేయండి. ఆయిల్ పెట్టుకొని ఉన్నప్పుడు మనం ఇలాంటివి ట్రై చేసినప్పుడు పెద్దగా రిజల్ట్ ఉండదు అనమాట, యూజ్ ఉండదు. అందుకని శుభ్రంగా ముందు రోజే తలస్నానం చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇలాంటివి పెట్టుకొని అప్పుడు మనం తలస్నానం చేస్తే రిజల్ట్ బాగుంటుంది. ఎందుకంటే డ్రై హెయిర్ పైన ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఏవైనా సరే, ప్యాక్స్ అయినా సిరమ్స్ అయినా ఏవైనా సరే మనం అప్లై చేసుకున్నప్పుడు తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట, తొందరగా వర్క్ అవుతాయి. అందుకని మనం అదే ఆయిల్ పెట్టిన హెయిర్ పైన అప్లై చేసుకున్నాం అనుకోండి, తొందరగా యూజ్ ఉండదు, వర్క్ అవ్వదు అనమాట, లేట్ ఉంటుంది.
మనకి తొందరగా రిజల్ట్ కూడా అర్థం కాదు. అందుకని ఎప్పుడైనా సరే ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఏవైనా సరే, ప్యాక్స్ అయినా సిరమ్స్ అయినా ఏవైనా సరే మనం అప్లై చేసుకునేటప్పుడు డ్రై హెయిర్ ఉండేలాగానే చూసుకోండి, తొందరగా వర్క్ ఉంటుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇలా మంచిగా అప్లై చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ముడిపెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత ఇది వాష్ చేసేసుకుందాం. నార్మల్ వాటర్, చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని బట్టి కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఎక్స్ట్రాగా షాంపూ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులోకి షాంపూని యాడ్ చేసుకున్నాం కదా, అందుకని. ఓకేనా? చూడండి, ఇలా హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ అంతా కూడా ఇలా స్మూత్గా షైనీగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మంచి సిల్కినెస్ అయితే వస్తుంది హెయిర్కి. అండ్ హెయిర్కున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి అనమాట. మరి చాలా సింపుల్ రెమెడీ కాబట్టి వెంటనే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా.
మరి ఈ రెమెడీ అనేది ఎప్పుడెప్పుడు ట్రై చేయాలని చాలామంది డౌట్ స్టార్ట్ అయింది కదా. ఏం లేదండి, మనం వారానికి రెండు సార్లు అయినా ఈ రెమెడీ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. కుదరకపోతే జస్ట్ వారానికి ఒక్కసారైనా ఈ రెమెడీ తోటి మీరు తలస్నానం చేయండి, సరిపోతుంది. ఓకేనా? బట్ వారానికి రెండు సార్లు చేస్తే మాత్రం సివియర్గా ఉన్న హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది చాలా ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. ఓకేనా?
చూడండి, ఇలా హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ అంతా కూడా ఇలా స్మూత్గా షైనీగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మంచి సిల్కినెస్ అయితే వస్తుంది హెయిర్కి. అండ్ హెయిర్కున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి అనమాట. మరి చాలా సింపుల్ రెమెడీ కాబట్టి వెంటనే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలనే కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది చాలా చాలా మోటివేట్ అనమాట. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.